Hi hello friends, welcome back to Sindhu special ideas. గోరింటాకు ఎర్రగా పండాలి అని ఎంతమందికి ఉండదండి? అందరికీ ఉంటుంది కదా. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని అందరూ అనుకుంటారు కదా. మరి మీకు టైం లేనప్పుడు గోరింటాకు తొందరగా ఎర్రగా పండాలి అంటే ఈ ఒక్కటి మీరు దాంట్లో కలపండి. చాలా చక్కగా వితిన్ హాఫ్ అన్ అవర్ లోపల మీకు గోరింటాకు చాలా చక్కగా పండుతుందండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. దానికోసం నేను చక్కగా మంచిగా గోరింటాకును తీసుకున్నానండి. ఇది మధ్యలో కొంచెం నల్లగా అయింది, ఎందుకంటే ఇది నిన్నటిదనమాట. వన్ డే తర్వాత ఇలా నేను శుభ్రంగా ఈ నెల తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, చాలా బాగుంది. గోరింటాకు స్మెల్ అదిరిపోతుందండి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి. మీరు యాజ్ యూజువల్గా ఏం వేసుకుంటారో అదే వేసుకోండి. గోరింటాకు అనేది చాలా మంచిది, మన బాడీలో హీట్ తగ్గించడంతో పాటు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో నేను 2 ఒక్క పలుకులు వేస్తున్నానండి. అదేవిధంగా హాఫ్ నిమ్మ చెక్క పిండుతున్నాను. చక్కగా బాగా రెడ్ అవుతుంది దీంతో. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి, చూసేయండి మీరు తప్పకుండా. తర్వాత పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ అండి, చిన్నది. ఇది అన్నమాట మన మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది వేయడం వల్ల ఏంటంటే గోరింటాకు తొందరగా ఎర్రబడుతుందన్నమాట. మనము నైట్ అంతా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కటి వేసి చూడండి, మీ గోరింటాకు చక్కగా పండుతుంది. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. నేనైతే ఇంకా ఆగలేకపోయానండి, వెంటనే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ మా పాపకు పెట్టేసి తర్వాత నేను పెట్టేసుకుంటాను. నేనైతే చిన్న చిన్న చందమామలే పెట్టేస్తున్నానండి. మీరు కావాలంటే దీంతో కూడా డిజైన్స్ వేసుకొని పెట్టుకోవచ్చు. నాకైతే గోరింటాకు అంటే చాలా ఇష్టం అండి. చాలా కష్టపడి సంపాదించాను ఇది. ఎంతోమందిని అడిగాను అనమాట. ఈ చుట్టుపక్కల మాకైతే లేదు. ఈ విధంగా చిన్న చిన్న చందమామలు పెడుతున్నాను. పెడుతుంటేనే చూడండి నా చేయి కూడా రెడ్గా అయిపోయింది తొందరగా. మేమైతే ఒక 1 అవర్ పెట్టేసుకున్నామండి అంతే. తర్వాత చాలా రెడ్గా అయిపోయింది. మామూలుగా అయితే నైట్ అంతా పెట్టుకుంటే కొంచెం రెడ్డిష్గా బాగుంటుంది. కానీ ఇప్పుడు మనం కాఫీ పొడి వేసాం కదా, దానివల్ల మనం అంతసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, తొందరగానే అయిపోతుందండి. ఈ ఆషాఢ మాసంలో మీరు కూడా గోరింటాకు పెట్టుకున్నారా? మీకు గోరింటాకు దొరికిందా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆషాఢ మాసం శారీసే కాదండోయ్, గోరింటాకు కూడా ఫేమస్ అనమాట. దీని స్టోరీ ఏమో నాకైతే తెలియదు, కానీ గోరింటాకు అయితే ఇష్టం అండి. నాలాగే మీరు కూడా గోరింటాకు తెచ్చి పెట్టేసుకున్నారా? అలా అయితే కామెంట్ చేయండి. చూడండి, చక్కగా చందమామలు పెట్టేశాను మా పాపకి రెండు చేతులకి.
చాలా బాగుంది కదా గ్రీన్ కలర్లో. పెడుతుంటేనే నా చేయి కూడా రెడ్ అయిపోయింది. అంటాం కానీ డిజైన్స్ కంటే ఈ ఓల్డెన్ డేస్లో మన నానమ్మలు నేర్పించిన, అమ్మమ్మలు నానమ్మలు నేర్పించిన ఈ డిజైనే హైలైట్ అండి. నిజం చెప్పాలంటే చాలా బాగుంటుంది ఇది. రెడ్గా పండిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందో, చేతికి చాలా అందంగా ఉంటుంది. అంతే అండి. చూడండి నా చేయి కూడా అప్పుడే రెడ్ అయిపోయింది, తొందరగా రెడ్గా అయిపోయింది. ఇదండి మేము ఈరోజు గోరింటాకు అయితే ఆషాఢ మాసంలో మా గోరింటాకు పెట్టేసుకున్నాం. మీరు ఎంతమంది పెట్టుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టం గోరింట ఆకు పెట్టుకోవడం? చూసేయండి మాకు ఎంత రెడ్గా పండేసిందో. మేమైతే నైట్ అంతా పెట్టుకోలేదండి, జస్ట్ 1 అవర్ లోపలే కడిగేసాము. చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. Bye. Thank you, thank you so much.